రైతులందరికీ నమస్తే. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది డ్రాగన్ ఫ్రూట్లలో మట్టి వెడల్పు దొబ్బుకోవడానికి బోజ. ఇది మన S R R agro industries ద్వారా తయారు చేసి రైతుకి ఈరోజు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. డ్రాగనే కాకుండా ఇంకా ఇతర పంటల్లో కూడా ఇది మట్టి వెడల్పు దొబ్బుకోవడానికి ఈ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. ఈ దుంపల్ని అటు ఇటు జరుపుకుంటే అడ్జస్ట్మెంట్ కూడా వస్తుంది. ఫోర్ ఫీట్ నుంచి ఎయిట్ ఫీట్ నైన్ ఫీట్ దాకా దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది ఇప్పుడైతే ఎక్కువ శాతం డ్రాగన్ ఫ్రూట్స్ ఫార్మర్స్ యూజ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు మేము దగ్గర దగ్గర పది నుంచి ఇరవై ఈ బోజ తోలుకునే పరికరాలు తయారు చేసి ఇచ్చాము. ఇంకెవరైనా కావాలనుకుంటే దీనిపైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. తయారు చేసి ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది. ఇంకెక్కడికైనా పర్లేదు, మేము ట్రాన్స్పోర్ట్లో వేసి పంపించగలుగుతాం. Thank you.